Hello, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ అక్బర్ బీర్బల్ కథల్లో నుంచి ఒక చిన్న కథ. కథలో ముందుగా రామయ్య అనే వ్యక్తి అక్బర్ మహారాజు దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. రాజుగారు రాజుగారు, పొలంలో నేను దాచిపెట్టుకున్న హారాన్ని ఎవరో దొంగలిచ్చారు. దీనికి పరిష్కారం మీరే చూపాలి అని అంటూ ఉంటాడు. అప్పుడు అక్బర్ మహారాజు బీర్బల్ని పిలిచి జరిగిందంతా వివరిస్తాడు. అప్పుడు బీర్బల్ రామయ్యతోటి ఈరోజు పొలంలో నువ్వు కాకుండా ఉన్న వ్యక్తులని తీసుకొని రమ్మని చెప్తాడు. అప్పుడు రామయ్య నలుగురు వ్యక్తులని తీసుకొని వస్తాడు. అప్పుడు బీర్బల్ ఆ నలుగురికి నాలుగు పిడకలు ఇవ్వమని చెప్తాడు. తెల్లవారయ్యేసరికి ఈ పిడకలు పొడవుగా అవుతాయి, దొంగది మాత్రం పొడవు కాదు అని బీర్బల్ చెప్తాడు. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు, ఎవరు దొంగ అని. ఆ నలుగురిలో ఒకటి పిడక మాత్రం కత్తిరించుకొని వస్తాడు. బీర్బల్ నవ్వుతూ అతనిని చూపిస్తూ ఇతనే దొంగ అని చెప్తాడు. ఈ కథలోని నీతి ఏంటి అంటే, మనం తెలివిగా ఆలోచిస్తే ఏ సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel and share. Thank you.